మామిడికాయ పులిహోర రెడీ. మామిడికాయ పులిహోర ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం మనం. పులిహోర చేసుకోవడానికి కావలసిన పదార్థాలు: మామిడికాయ, వేరుశనగ గుళ్ళు, పచ్చిశనగపప్పు, పొట్టు మినప్పప్పు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, కొద్దిగా ఆవాలు, జీలకర్ర, ఉడికించి పక్కన పెట్టుకున్న రైస్. మామిడికాయని మామిడికాయని ఇలా కట్ చేసుకొని దీని పైన ఉన్న చెక్కు మొత్తం తీసేసుకొని ఇలా చెక్కు తీసేసుకున్న మామిడికాయని ఇలా మనము తురిమేసుకుందాం. తీసుకున్న మామిడికాయ ఒక కప్పు వరకు వచ్చిందండి తురుము. ఇప్పుడు స్టవ్ పై బండి పెట్టుకుని స్టవ్ పై బండి పెట్టుకుని బండి హీట్ అయిన తర్వాత దాంట్లో త్రీ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత వేరుశనగ గుళ్ళను వేసుకొని, వేరుశనగ గుళ్ళు కొంచెం వేగిన తర్వాత దీంట్లోనే పచ్చిశనగపప్పు, దీంట్లోనే కొద్దిగా మినపప్పు, ఆవాలు, జీలకర్ర, దీంట్లోనే కొద్దిగా పచ్చిమిరపకాయలు, దీంట్లోనే కొద్దిగా ఎండుమిరపకాయలు, ఇవన్నీ బాగా వేపుకొని ఒక నాలుగు జీడిపప్పు పలుకులు వేసుకొని కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఇప్పుడు మనం మామిడికాయ తురుమును కూడా వేసుకుని ఒక రెండు నిమిషాలు వేపేసుకుందాం. తురుము వేగిన తర్వాత దీంట్లోనే కొద్దిగా పసుపు, రుచికి సరిపడగా సాల్ట్ వేసుకుందాం. ఒకసారి బాగా కలిపేసుకుని కొంచెం మగ్గించుకుందాం. మామిడికాయ తురుము మొత్తం వేగిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న రైస్ మొత్తం వేసుకుందాం. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకుందాం.
ఇలా అన్నం మొత్తం కలిసేంత వరకు కలిపేసుకుని ఒకసారి ఉప్పు టేస్ట్ టెస్ట్ చేసుకుని ఉప్పు పులుపు మొత్తం అన్నీ బాగా సరిపోయినాయండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుని ఎంతో రుచిగా ఉండే మామిడికాయ పులిహోర రెడీ. మామిడికాయ పులిహోర రెడీ. మామిడికాయ పులిహోర ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం మనం.